హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పొలంలోకి వెళ్ళాము. పొలంలోను చక్కగా చెరుకు ఆడుతున్నారు అనమాట. మన క్రషర్ని బెల్లం ఆడుతున్నారు. ఆడుతున్నారని చూద్దాం కదా ఒకసారి అని చెప్పి వెళ్ళాము. ఎన్ని కొంగలు ఉన్నాయో ఆ కొంగలన్నీ ఆనందం వేసింది. దగ్గరగా తీయడం చాలా కష్టమైంది, తీయలేకపోయాం. ఇది బెల్లం ఆడేది పెనం అనమాట. అది ఆ పెనము ఆ రేలింగ్తో తోసారు చూసారు కదా. ఇది క్రషరు, చెరుకులు పెట్టి ఆ చెరుకుల క్రషర్లోను చక్కగా రసం తీస్తారనమాట. చూసారు కదా, రసం చేతితో చేపిస్తున్నాను. ఆ రసం అంతా ఒక దగ్గర స్టాక్ చేస్తారు. స్టాక్ చేసి అదంతా నీట్గా ఫిల్టర్ చేసేస్తారనమాట. చేసి ఆ పెనము తోసుకెళ్ళారు చూసారు రేలింగ్లోను, అదే అదే స్టోర్ చేశారనమాట. అదంతా అదంతా నీట్గా ఆ పైపు ద్వారా పంపించి అది ఉడికిస్తారు. ఆగ వెనకాతల పొయ్యి ఉంది, ఆ పొ ఆ పొయ్యిలో పొయ్యి మీద పెనం పెట్టి చక్కగా ఉడికించి దానికి ఏమైనా అన్నీ ఏవేస్తారో తెలియదు నాకు, అంత ఐడియా లేదు. అవి ఏవి వేసి చక్కగా బెల్లం తయారు చేస్తారు. ఇక బెల్లం తయారైపోయింది. ఆ బెల్లం చూసారు, ఇది ఇంట్లో అచ్చులు అనమాట. ఇవి మార్కెట్కి వెళ్దాం, దిమ్మలు మార్కెట్కి వెళ్తాయి కానీ అచ్చులు మార్కెట్కి వెళ్ళవు. ఇది ఇంట్లో వాడుకోవడానికి, ఎవరికైనా ఇచ్చుకోవడానికి అది వేస్తున్నట్లున్నారు అచ్చులు. ఒక పదిహేను దిమ్మంటే పదిహేను కేజీలు వస్తుంది అనమాట. అదే మార్కెట్కి వెళ్తుంది. ఒక చూడు అమ్మాయి చక్కగా ఆరిపోయింది బెల్లం. ఆ బెల్లం ఆ బుట్టలకి ఎదుగుతున్నారు. అదే ఆ బుట్టకి పదిహేను కేజీలు పడుతుంది అనమాట. అది ఆ పదిహేను కేజీలు ఎన్ని ఎనిమిది దిమ్మలా ఏడు దిమ్మలో మనం దాని రసం వేసిన దాన్ని పెట్టి అది బెల్లం వస్తుంది. చాలా కష్టం అండి ఇదంతా, కష్టపడితే కానీ బెల్లం అవ్వదు. చాలా ఈజీగా ఉంటుంది కనిపించడానికి. కానీ మేము చిన్నప్పుడు ఆ రేకులతో తీసుకుంటే వాళ్ళు మేము పొలం దగ్గరికి వెళ్తే ఆ ఏదో సరదా వేసి అలా తీసుకున్నాను అనమాట నేను. చూసారా, బుట్టలో చక్కగా ఎనిమిది కానీ ఏడు కానీ వస్తే అదే మార్కెట్కి వెళ్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వేజన సుఖ.